ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి చర్చలో నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ప్రధానంగా ఒక రాష్ట్రం యొక్క అభివృద్ధి కానీ, ఆ రాష్ట్రంలో ప్రజలు నివసించాలన్నా, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఉండాలన్నా, ఇండస్ట్రీస్ రావాలన్నా, ఏదున్నా కూడా ఏదున్నా కూడా ఆ స్టేట్ యొక్క ఎడ్యుకేషన్ పాలసీ కానీ హెల్త్ పాలసీ ఈ రెండు కూడా ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేస్తారు అధ్యక్ష.
Ten minutes.
ఈ రెండు ఎక్కడైతే చక్కగా ఉంటాయో ఆ స్టేట్ బాగుపడిన సందర్భాలు కూడా మనం గమనిస్తూ ఉంటాం. సుమారుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేంత వరకు కూడా కేవలం పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉంటే అందులో ఒక్కటి కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో కనుక ప్రారంభించకపోతే అలాంటిది పదిహేడు కాలేజీలు ప్రారంభించడం అనేది చిన్న టాస్క్ కాదు. వాటన్నింటినీ ధైర్యంగా ప్రారంభించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే దానికి సంబంధించి చాలా వెటకరంగా మాట్లాడుతా ఉంటే మనసైతే బాధ అనిపిస్తుంది అధ్యక్ష. ఇక్కడ ఇంకొక విషయం కూడా, ఇవన్నీ సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్ కింద వచ్చినట్టే మీది కాదంటారు అధ్యక్ష. ఒకటి రెండు వేల పదహారులో ఆ రోజు కేంద్ర ప్రభుత్వం, ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ రోజు జిల్లాకు ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీస్ ప్రారంభించాలని చెప్పి ఆయన ఒక డెసిషన్ తీసుకొని సుమారుగా నూట యాభై ఏడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఈ భారతదేశంలో ప్రారంభమైతే అప్పుడున్నటువంటి ప్రభుత్వం బీజేపీతో అలయన్స్ ఉండి కూడా ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురాలేకపోవడం, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అప్పటిదాకా పదకొండు మాత్రమే ఉంటే పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రారంభించి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి డెసిషన్ని ఈరోజు రాష్ట్రం కాదు దేశమంతా కూడా అప్రిషియేట్ చేయాల్సినటువంటి పరిస్థితిలో ఈరోజు దాన్ని కూడా తప్పుపడతా ఉంటే కొంత మనసు అయితే బాధ అనిపిస్తుంది అధ్యక్ష. నెక్స్ట్ ఇంకోటి, ఫైవ్ ఇయర్స్ ఐదు సంవత్సరాల్లో మీరు ఇంతే పెట్టారు, ఐదు సంవత్సరాల్లో మీరు ఎందుకు ప్రారంభించలేదు, ముందుగానే పెట్టంగానే మీరు ప్రారంభించేసి పూర్తి చేసి ఆ సర్టిఫికెట్లు కూడా ఇచ్చేసి ఉండాలా అనే పద్ధతిలో చాలా మంది మాట్లాడుతూ ఉంటే అసలు ఐదు సంవత్సరాలు కాదు అధ్యక్ష, రెండు సంవత్సరాలు కోవిడ్లో బాధపడినాం. రెండు వేల ఇరవైలో మనం రెండు నాలుగు కాలేజెస్కి మాత్రమే ఆ రోజు జీవో ఇచ్చినాం. రెండు వేల ఇరవై ఒకటిలో పన్నెండు కాలేజీలకి ఇచ్చాం. రెండు వేల ఇరవై రెండులో ఇంకొక కాలేజీకి ఇచ్చాం. మొత్తం పదిహేడు కాలేజీలకి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగులో మనం జీవోలు తీసుకొని వచ్చినాం. పదిహేడు కాలేజీలకి తీసుకొని వచ్చి రెండు వేల ఇరవై నాలుగుకి రెండు వేల ఇరవై మూడుకే మనం అడ్మిషన్స్ని ఐదు కాలేజీల్లో ప్రారంభించాం అధ్యక్ష. ఐదు కాలేజీలు రెండు వేల ఇరవై మూడుకి ఐదు కాలేజీలు ప్రారంభించాం. ఆ రోజు ఒక టార్గెట్ పెట్టుకున్నాం అధ్యక్ష, రెండు వేల ఇరవై మూడుకి ఐదు కాలేజీలు పూర్తి చేయాలా, రెండు వేల ఇరవై ఐదుకి ఐదు కాలేజీలు పూర్తి చేయాలా, రెండు వేల ఇరవై ఆరుకి ఏడు కాలేజీలు పూర్తి చేయాలా, ఇలా మొత్తం పదిహేడు కాలేజీలని ఒక పద్ధతి ప్రకారం ఒక ప్రణాళికాబద్ధంగా మనం పదిహేడు కాలేజీలు పూర్తి చేయాలనుకున్నాం. అందులో భాగంగా రెండు వేల ఇరవై మూడులో అనుకున్నది అనుకున్నట్టుగా మనం ఐదు మెడికల్ కాలేజీలను పూర్తి చేసాం అధ్యక్ష. ఐదు మెడికల్ కాలేజీల్ని ఇమీడియట్గా రెండు వేల ఇరవై మూడు కల్లా మనం పూర్తి చేసి అడ్మిషన్లు ప్రారంభించినటువంటిది ఎక్కడా కూడా ఉండదు. మిగతా వాటిని కూడా ఇంకొక ఐదు కాలేజీలు ఇరవై ఆరుకు పెట్టుకున్నాం టార్గెట్గా, ఇరవై ఇరవై ఐదుకి ఇంకొక ఏడు కాలేజీలను ఇరవై ఆరో సంవత్సరానికి మనం కంప్లీట్ చేయాలనుకున్నాం. ఆ పద్ధతి ప్రకారమే మనం ముందుకెళ్తా ఉన్నాం అధ్యక్ష. అలానే ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాను అధ్యక్ష, ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అన్నారు కదా, దానికి ఇరవై రెండు సంవత్సరాలు కావాలా, మేము కంప్లీట్ చేయలేమంటున్నారు కదా. మన రాష్ట్ర బడ్జెట్ ఎంత అధ్యక్ష?
సుమారుగా మూడు లక్షల కోట్లు అంటే టూ పర్సెంట్ మనకు ఒక యాన్యువల్ బడ్జెట్లో ఒక టూ పర్సెంట్ కనుక ఖర్చు పెడితే మూడు ఆరు వేల కోట్లు మనం కంప్లీట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అప్పటికి కూడా ఆరు వేల కోట్లు ఒకటేసారి కూడా పెట్టాల్సిన అవసరం లేదు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఆరుకు పూర్తి చేస్తున్నారు, మీరు రెండు వేల ఇరవై తొమ్మిదికి పూర్తి చేయండి. ఒకవేళ ఒకటే పెండింగ్ ఉంటే నెక్స్ట్ తర్వాత చేస్తామని ఒక మాట చెప్పొచ్చు. అంతేగాని అసలు పుట్టిన బిడ్డని ఈ రోజు నేను పెంచలేనని చెప్పి ఈ రోజుకి రోజే మనం అమ్ముకున్నట్టుగా ఈ రోజు ఏం అవసరం వచ్చింది అధ్యక్ష? పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీల పర్మిషన్ తీసుకురావడం ఎంత కష్టం. సెంట్రల్ గవర్నమెంట్ క్లియరెన్సెస్ అన్ని కూడా తీసుకొని వచ్చి మనం అన్నింటిని కూడా ప్రారంభిస్తే ఈ రోజు వాటిని చేయలేమని ఇప్పటికిప్పుడే మీరు అన్నింటిని కూడా అమ్మాలనుకొని వాటన్నింటిని కూడా పీపీపీ మోడ్లో తీసుకురావడం అన్నది ఎంతవరకు న్యాయం అనుకుంటున్నారు అధ్యక్ష. ఇంకొక విషయం చెప్తా ఉన్నాను అధ్యక్ష, పులివెందుల మెడికల్ కాలేజీ గురించి కామెంట్స్ చేస్తా ఉన్నారు. ఎంత బాధాకరం అంటే పులివెందుల కూడా మన మన రాష్ట్రంలో ఒక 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 ప్రాంతం. మరి పులివెందుల కాలేజీకి ఎందుకు అంత అంత బడ్జెట్ పెట్టినారు? నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేసేస్తున్నారు, అక్కడ కేవలం ఫార్టీ సెవెన్ పర్సెంట్ మాత్రమే స్టాఫ్ ఉందని అన్నారే. నేను ఒకటి చెప్తున్నాను అధ్యక్ష, స్టాఫ్ విషయం ఈ రోజు కనుక నోటిఫికేషన్ ఇస్తే గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి సంబంధించి వ్యాకన్సీస్ ఉన్నాయని ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఫిల్ చేసుకునే పరిస్థితి ఈ రోజు ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో వ్యాకన్సీస్ ఉన్నాయంటే అప్లై చేసుకునే పరిస్థితి ఉంటుంది. ఒక్క విషయం, నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయినాయని మీరు అంటున్నారు కదా అధ్యక్ష, మరి నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిన తర్వాత దానికి ఒక five to ten percent complete చేయాల్సి ఉంటే దాన్ని ఎందుకు పీపీపీలోకి తీసుకెళ్తున్నారు అధ్యక్ష? ఎందుకు అంటే బడ్జెట్ ఆరు వేల కోట్లలో పులివెందుల పులివెందుల కాలేజీకి పర్లేదు కదా, అదంతా అయిపోయింది కదా, తొంభై శాతం అయిపోయిందని ఇప్పుడే చెప్పారు కదా మీరు. తొంభై శాతం పూర్తయిన దాన్ని మీరు ఎందుకు పీపీపీలో పులివెందుల మెడికల్ కాలేజీలు పెడతా ఉన్నారు? ఆ కంప్లీట్ అయిన వాటిని మేము గవర్నమెంట్లోనే పెడతామని చెప్పారు కదా, మరి పులివెందులను ఎందుకు తీసుకొని వచ్చినారు? మీ నోటికుండానే చెప్తా ఉన్నారు కదా పులివెందుల కంప్లీట్ అయిందని. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా సుమారుగా ఆయన తీసుకొచ్చిన సెల్ఫ్ ఫైనాన్స్ సిస్టమ్ వల్ల ఒక్కొక్క ప్రైవేట్ మెడికల్ కాలేజీకి సంవత్సరానికి నలభై ఆరు కోట్ల రూపాయలు వస్తుంది అధ్యక్ష. ఆ నలభై ఆరు కోట్ల రూపాయలతో జస్ట్ ఒక్క నిమిషం అధ్యక్ష అయిపోయింది. ఆ నలభై ఆరు కోట్ల రూపాయలతో కాలేజెస్ని హ్యాపీగా రన్ చేయొచ్చు. మరి అట్లాంటి పరిస్థితుల్లో ఎందుకు ఈ పీపీపీ మోడ్? సంవత్సరానికి ఒక్కొక్క కాలేజీకి నలభై ఆరు కోట్ల రెవెన్యూ వస్తుంది కదా, మరి కాలేజెస్ మనం ఫ్రీగా రన్ నీట్గా రన్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఎక్కడ కూడా అధ్యక్ష ఈ ఈ విధానం అన్నది, ఈ పీపీపీ విధానం అన్నది ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి పూర్తి ఫెయిల్యూర్.
Please. Next Ram Gopal Reddy గారు.
కాబట్టి తప్పకుండా ఈ పీపీపీ మోడ్ని ఉపసంహరించుకొని ఖచ్చితంగా గవర్నమెంట్ సెక్టర్.
తిరిగిన ఫోటోలు చూపించలేమన్నా.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ మూడవ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము, స్టోన్ హౌస్పేట, నెల్లూరు. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారము, ఇరవై నాలుగవ తేదీ శ్రీ బాలత్రిపుర సుందరి అలంకారము, ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, ఇరవై ఆరవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, ఇరవై ఏడవ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, ముప్పైవ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము. అక్టోబర్ ఒకటవ తేదీ మహర్నవమి ఉదయం తొమ్మిది గంటలకు కన్యపూజ, అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి శమిపూజ, సాయంత్రం ఏడు గంటలకు నగరోత్సవము. అక్టోబర్ మూడవ తేదీ వసంతోత్సవము, సాయంత్రం ఆరు గంటలకు దర్బారు అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.